ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.
శక్తి స్త్రీల కార్యక్రమంలో తాంసీ మండలం బండలనాగాపూర్ గ్రామానికి చెందిన కత్తి గంగమ్మ చెప్పిన లంకాపురి రాజు కథ.
అనగనగా ఒక రాజు. ఆ రాజుకు ముగ్గురు భార్యలు. ముగ్గురు భార్యలైతే ముగ్గురికి కాన్పు లేక ఆ రాజు ఏమంటాడు, ముగ్గురిని చేసుకుంటేనే కానీ ముగ్గురికి కూడా కాన్పు కాకలేదు, నేను ఏనాడు ఏ పాపం చేసుకుంటాను, మరి నాకు పిల్లలు అయితే లేరు అని ఆ రాజు ఇట్లా సీతాకాంతాలు చేసుకుంటా కుసుండి అల్లరి చేస్తాడు. ఇక అల్లరి చేసేటలకే అతని మొదటి భార్య ఏమంటది కదా, ఓ రాజా, మనం ఏ పాపం చేసుకున్నా కానీ ఒక దేవుని కాడికి పోతేనే కదా మనకు కడ తీరేది, మరి మనము యాత్రలు తిరుగుదాం, అన్ని యాత్రలు తిరిగితే భగవంతుడు ఇస్తుండొచ్చు మనకు అని పెద్ద భార్య చెప్తుంది. ఆ పెద్ద భార్య చెప్పేటలకే అంత రాజు ఏం చేస్తాడు, రథం తయారు చేస్తాడు. ఇక రథం తయారు చేసి ముగ్గురు భార్యలను ఎక్కించుకొని కుసుండబెట్టుకొని ఆ రాజు యాత్రలు తిరగబోతాడు. యాత్రలు తిరగబోతే అన్ని యాత్రలు తిరిగేస్తాడు. ఇక అన్ని యాత్రలు తిరిగి రాంగా ఒక వృక్షం కింద కూర్చుంటారు. రథం దించుకొని ఒక వృక్షం కింద కూర్చుంటారు. వృక్షం కింద కూర్చుండి, ఏ భగవాన్, నేను పోతే అన్ని యాత్రలు తిరిగి వచ్చిన మాకే దేవుడు అడ్డపడతాడు కానీ మరి నాకైతే కాన్పు లేకపాయా, మాకు ఇంత ఆస్తులు అంతస్తులు అన్నీ ఉండి కూడా ఏమిటికి, ఎన్ని ఇన్ని ఊళ్ళకు నేను రాజుని, ఈ రాజునై కూడా కానీ లాభం లేదు, నాకు పిల్లలు లేకపోయిలి అని వాళ్ళు ఉన్న ముగ్గురు కూర్చుండి ఆలోచించుకుంటా కూర్చుంటారు. కూర్చుంటలకే అప్పుడే ఒక ఇట్లా ముసాల అవతారం వేసుకొని శివుడు భగవంతుడు అవతారం వేసుకొని వచ్చి ఆ చెట్టు కింద దమ్మేసుకుంటా కూర్చుంటాడు. ఇక కూర్చుంటేలకే అంతా అడుగుతాడు, అరే మీరు ఏ ఊరు, ఎక్కడి నుంచి వచ్చిండ్లు, మరి చెట్టు కింద కూర్చున్నారు అని అని అంటలకి రాజు ఏమంటాడు, వాళ్ళు ముగ్గురు నా భార్యలే, మరి మేము అన్ని యాత్రలు తిరిగి వచ్చినా నాకు పిల్లలు లేరు, నా పిల్లల కోసమే నా సంతానం కోసమే నేను తిరిగి వచ్చిన మరి అని అంటాడు. అంటలకే ఆ ముసలోడు అవతారం వేసుకొని వచ్చిన భగవంతుడు ఏమంటాడు కదా, ఓరి పిసోడా, మరి నేను మీకు ఫలం ఇస్తా, ఫలాలు తీసుకొని పోయి ముగ్గురికి మూడు వంచు అని చెప్తాడు. ఇక చెప్తలకే అంత అవి తీసుకుంటారు, అల్లాడికెళ్ళి తీసుకొని ఆ వృక్షం కిందికి వెళ్ళి ఇంటికి వస్తారు. వచ్చేటోళ్ళకే అంత ఉన్న ముగ్గురికి మూడు వాళ్ళు కోసిస్తారు. ఇక కోసిచ్చి వాళ్ళు ఏ వరం కోరుకొని తినాలగా, కొడుకు కానీ బిడ్డ కానీ ఇట్లా కోరుకొని మిల్లు తినులే అని చెప్తాడు. ఇక చెప్పేటోళ్ళకే ఇక అంత ఏం చేస్తారు, ఉన్న ముగ్గురు సంతులు కుసుండి వాళ్ళిద్దరేమో ఇట్లా బిడ్డలు కొడుకులు అని తింటారు. ఈ ఒక్క ఆమె ఏమంటది, ఏది పుట్టిన నాయమే, పులి పుట్టిన నాయమే, పిల్లి పుట్టిన నాయమే అని ఈమె అంటది. ఇక చిన్న భార్య అంటలకే ఏం కోరిక కోరితివి గట్లా అని ఆమె ఈ ఇల్లు ఇద్దరు అనుకుంటారు. అనుకొని ఇక ఆమె తిన్నది. ఇక తినేటలకే ఇప్పుడు సత్యకాలం భార్యాభర్తనే ఇట్లా ఇది అన్నది కాదు, భగవంతుడు ఏ వరం ఇస్తే ఆ తిరోలనే మనిషి నోట్లకెళ్ళే ఎట్లా వచ్చిందో అట్లనే పిల్లలు పుడుతుండేట. పుట్టేటలకిలకేమో మానవ జలము మానవాల రూపకారంలో పిల్లగాళ్ళు పుట్టిండ్లు. చిన్న ఆమె ఎప్పుడైతే పులి అని అన్నదో ఆమెకేమో పులి పుడుతుంది చిన్న భార్యకు. పుట్టేటలకే ఇక అంత ఇక అట్లనే నడుస్తూ ఉంటుంది. ఇక అలా అట్లనే నడంగా నడంగా నానోరుకు ఏమైనా నేను అట్లా అనుకుంటుని, భగవంతా ముసలోడే కదా ఇచ్చిండు, ఇది నిజమా అని నేను అనుకున్నా, నేను నగరలో నేను పోతే నాకు పులి పిల్ల పుట్టే అని ఆమెగా అనుకుంటుంది. ఇక అనుకున్న తర్వాత ఇట్లనే నడుస్తూ ఉంటుంది. ఇక ఇక వీళ్ళ ఇద్దరికి పుట్టిన పిల్లగాళ్ళే లగ్గాలు చేస్తున్నారు. ఇక ఇద్దరు సంతలకు పుట్టిన పిల్లగాళ్ళే ఇద్దరు ఆడపిల్లగాళ్ళే లగ్గాలు చేసి లగ్గాలు చేసి ఇక నాకు పులి పిల్ల పుట్టేగా ఈ పులి ఎట్లా లగ్గం చేయాలా అని ఆమె సీతాకాంతల పడి ఆలోచించుకుంటే ఏరటలకే ఇక ఇటు ఆమె ఇక అట్లనే అనుకుంటా అనుకుంటుండగా ఒక అతీతు కాని బిడ్డ ఉంటుంది. అతీతు కాని బిడ్డ ఉంటలకి వాళ్ళు ఏం చేస్తారు ఇక ఆ పిల్ల అందేరు పందేరు ఉంటుంది పాపం. అందేరు పందేరు ఉంటలకే వాళ్ళు అంటారు పోని అంతగానో ఆస్తులు అంతస్తులు రాజు ఎన్నో ఊళ్ళకు రాజు, ఆ రాజుకు పులి అయిండొచ్చు కానీ నా బిడ్డనైతే ఆస్తికి వారసురాలు అవుతుంది, ధనవంతురాలు అవుతుంది, ధనవంతుని రాజుకు కోడలు అవుతుంది అని వీళ్ళు ఏం చేస్తారు అలా బిడ్డనిచ్చి లగ్గం చేస్తారు. ఈ వాళ్ళకు ఈ పులికి పులికి ఇచ్చేటలకే పులి అని వీళ్ళకి తెలియదు, ఇక ఈ పిల్లకు తెలియదు, చేసుకునే పిల్లకు తెలియదు. చేసుకునే చేసుకుంటేలకే అప్పుడు అప్పుడు ఏమంటుందంటేగా పులిని చేసుకున్నది పిల్ల. పులితోని సంసారము ఎట్లుంటుంది, ఆమెనేమో మనిషి ఆయా అదేమో పులి ఆయా. ఇక ఆమెని ఇట్లా సాంప్రదాయం ప్రకారము సోవలు ఇల్లు పాలు ఇచ్చి ఆ గదిలకు పంపిస్తారు, పండ్లు గింటిచ్చి. పులిని చూసిందంటే ఈమె భయపడుతుంది ఇక, అయ్యో భగవంతా ఈ పులికిచ్చి నాకు పెళ్లి చేసిలి నేను ఎట్లా చేయాలా అని అనుకుంటే ఏర్తలకే ఆ పులి కూడా మానవ జన్మం ఎత్తిందంటే ఆమె కూడా జ్ఞానస్త్రాలే ఉంటుంది. అయితే ఆ పండు తీసి ఆమె తింటుంది పులి. ఆ పులి తిన్న పండుని తీసి ఆమె మీద ఇట్లా వారేస్తుంది. పారేసిందంటే పండు తీసుకొని ఆమె తింటుంది. తిన్నదని అంటలకే ఈమె గర్భిణి అయిపోతుంది. ఇక గర్భిణి అయిందని అంటలకేగా ఇల్లుగా ఏం చేస్తున్నారు ఇక అది చూడు, మన పిల్లగాళ్ళకేమో అకపాయ, అయ్యో ఈ పిల్లకు కాన్పాయ, మనకేమో లేకపాయ, ఇప్పుడు ఈ పిల్లనే ఇంత ధనము దైవంకు ఎన్నో ఊళ్ళకు రాజు, ఈ రాజుకు వారసురాలాయ అని వాళ్ళు కడుపులో పెట్టుకుంటారు. ఇక పెట్టుకొని ఇక అంత ఏం చేస్తారుగా ముగ్గురు యారళ్ళు నీళ్ళకు పోతారు. ఇక రాజు పానం పానం చేస్తున్నాడు. ఇక ఇక ఈ పిల్ల నిలవాయ, నిండు గర్భిణి. ఇక అంత నీళ్ళకు పోయింది, ఇక నీళ్ళకు పోయిన జాగాలు ఈమె నీళ్ళు చేసుకుంటు ఈమెను కూడా రమ్మన్నారు. నువ్వు నీళ్ళకు రాకుంటే ఎట్లా చేస్తావు అంటే నీళ్ళకు కూడా పోయింది పాపం. ఇక పోయేటోళ్ళకి అంత వాళ్ళు నువ్వు చేదు నీళ్ళు చేదు చేదు అంటలకి అంత ఈమె బొక్కనేసి నీళ్ళు ఏదుతున్నది. బొక్కనేసి నీళ్ళు ఏదంగానే ఏం చేసింది నీళ్ళు ఇద్దరు కలిసి రెండు గాళ్ళు పట్టి నూతులు ఎత్తేసి ఆ పిల్లని. ఆ పిల్లని నూతులు ఎత్తేసేటలకే ఎన్నో ఏండ్ల నుంచి ఆ నాగరాజుకు పెద్ద రాసుగడ్డ పుట్టిందట. పెద్ద రాజుగడ్డ పుట్టేటలకి ఈ పిల్ల ఎప్పుడైతే పోయి పడ్డదో అది వలిగిపోయిందట. పలిగంటలకే ఎక్కడికెళ్ళి అత్తివో తల్లి, ఎంత పుణ్యాత్మురాలువో, నేను ఏండ్ల నుంచి భోగిస్తున్న దీంతోని, నువ్వు వడే నాకు ఇది వలిగిపాయా, నాకు ఇప్పుడు సంతోషమైంది అని అంటలకే అందులో ఉండే నాగులు దుబ్బనాగన్న, సిడ్డ చెడుగు, నాగశేషుడు, జుట్టు పాము అన్నీ పిల్లని కరతందుకు వస్తాయట. అయ్యయ్యో అద్దద్దు కరకు ముట్టకుంలి, ఆమె వేయంగానే ఇవాళ నాకు ఈ గడ్డ వలిగింది మంచిగా అయినా అద్దు ఆమెను ముట్టకుంలి పాపము కదా అని అంత అతను ఆపేస్తాడట నాగశేషుడు. పన్నెండు శిరసుల నాగశేషుడు ఉంటాడు అందులో. ఆపేసేటోళ్ళకే ఇక అట్లనే ఇక జరుగుతున్నది. ఇక జరగంగా జరగంగా ఆమె ఇక పిల్ల బాల్యంత ఇక బాల్యంత అయ్యంగానే అంత ఇక పిల్లని సోవా ఉయ్యాలేసుడు ఊపుడు. ఇక అయితే ఎక్కడి నుంచో గాజుల బాపు సో గాజులు ఎత్తుకొని గాజులు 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 అనుకుంటా తిరుగుతున్నాడు. అతనికి ఆడికి రాగానే దూపైంది. దూప రాగానే ఆడికి వచ్చిండు, ఆ బొక్కెన తీసుకున్నాడు, నీళ్ళు ఏదుకున్నాడు, నీళ్ళు తాగిండు. నీళ్ళు తాగంగానే అంత నాగన్నకి ఏమని చెప్తున్నది, తమ్మా తమ్మా నాకు గాజులు లేవు, పోయి గాజులు అయినని పిలుచుకురాపు అని అని అంటది. ఇక అనగానే అంత అప్పుడు సత్యకాలం తంతెలుగా ఆ నూతికి. ఇక నాగన్న వచ్చి దెబ్బ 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 వచ్చి అను అంత గాజులన్న గాజులన్న మా అక్కకు గాజులు ఎత్తురా అని అంత నాగన్న పోయి తోలుకొని వస్తాడు. తోలుకొని రాగానే అంత గాజులు వేస్తుంది. ఇక పిల్లడు దూము ఏడుస్తాడు. ఇక ఉయ్యాల పండుకొనే పండుకోడు. ఏస్టలకి అంత గాజులు వేసి పోయి ఊపుకుంటా ఏమని పాట పాడుతున్నది, పులిరాజు కొడుకు భూపతికి మనమడు నాగుల మేనల్లుడు పండుకో బాలుడా జో జో అని పాట పాడుతున్నది. పాట పాడంగానే మరి పులిరాజు కొడుకు అంటే మా ఊరే, మా ఊళ్ళోనే ఉన్నాడు పులిరాజు, మరి ఈమె అతని భార్య నేనేమో మరి అని ఆ గాజులైనా అనుకుంటాడు. ఇక ఆ గాజులైనా అనుకున్నాడు అంటలకే ఇక అంత గాజులు వేస్తాడు, పైసలు తీసుకుంటాడు, ఆడికెళ్ళి ఇంటికి వస్తాడు. ఇక ఇంటికి వచ్చి అంత తెల్లారి పొద్దుగల పోతాయా, ఇప్పుడైతే రాత్రి అయిందని అసలు అట్లనే అనుకోని ఊరుకోండి పొద్దుగల రాజింటికి పోతా అని తెల్లారంగానే అంత తానం చేసిండు, రాజింటికి వచ్చిండు. రాజింటికి వచ్చి ఓ రాజా రాజా మరి ఒక బారాయి నూతిలా మరి మీ భార్యని ఆమె పిల్లల్ని వండబెట్టుకుంటా ఈ పాట పాడింది, పులరాజు కొడుకు భూపతికి మనమనివి, నాగులకు మేనలుడు, జో జో పండుకో బాలుడు అని పాట పాడింది అని అంటలకే అంత అప్పుడు ఇతనికి కండ్లు మండేగా వాళ్ళు ఆ పులిరాజు తండ్రికి. మరి ఇలా కోడల్ని ఇలా ఏది చేసిందేమో మరి, నా భార్యలే ఎత్తేసిందేమో మరి అని ఇతనికి కోపం వచ్చింది. ఇక కోపం వచ్చింది, ఏమైంది ఎట్లేమైంది మరి అందులో పోయి మన కోడలు ఎట్లా పాట పాడే అని అని అంటలకే అంతళ్ళు మరి గిట్ల గిట్ల చేసినాము, ఆ పిల్లకు కాన్పయిందని ఇట్లా చేసినామని అంటలకే ఇక వాళ్ళని కొడతాడు రాజు. కొట్టి అంత నూతికాడికి తోలుకొని వస్తాడు. ఇక ఈ గాజుల బాపి తోలుకొని వస్తాడు. గాజుల బాపి తోలుకొని వచ్చి మరి ఇట్లాంటి పోయిన్లు ఎట్లయింది మరి అని అంటలకే వీళ్ళు నువ్వు తంతెలు దిక్కుంటా దిక్కుంటా పోయి పోయి చూపెట్టలేక ఈమెని ఉరుకు తచ్చి రెండు గాళ్ళు పట్టుకుంటుంది ఆ పిల్ల. పట్టుకోగానే అంత మరి నా భార్యని, నా కొడుకే, నా ఇంటి మనిషి అని అని చెప్తారు. ఇక చెప్పంగానే అంతగా పేరు పెడతలు పెట్టుకొని మేము తోలుకపోతాం మరి అని ఆడికెళ్ళి తోలుకొని వెళ్తారు ఇక బాయిని. అన్నలాలా నన్ను ఇన్ని రోజులు మంచిగా చూసుకున్నారు, నేను పోతగా నా ఇంటికి, నేను నా భర్త వచ్చిండు అని ఈమె చెప్పుకుంటుంది. చెప్పుకోగానే ఇక అత్తలిగా ఇంటికి వస్తలిగా. అయితే ఈ పిల్లల్ని తోలుకొని రాగా దుబ్బనాగన్న ఉండడు, అతడు ఎటు వెళ్ళిపోతాడు ఇక, ఆడ ఉండడు ఇక. దుబ్బనాగన్న ఉండకుంటలకే దుబ్బనాగ లేకపాయ తమ్ముడు నేనైతే పోతున్నా అన్న చెప్పు మరి అని ఆమె భర్తతోని ఇంటికి వస్తుంది. ఇక ఇంటికి వచ్చేటోళ్ళకే నేనే అతడు అటు అంత ఎటో ఎటో తిరిగి తిరిగి దుబ్బనాగన్న ఇంటికి వచ్చి నేను లేనిది చూసి ఎట్లయితే ఆ తోలుకొని పోయి నేను ఆ పిల్లని చంపేస్తా అని దుబ్బనాగన్న మనసులో పెట్టుకొని కోపం కోపంతో వస్తాడు. ఇక ఈమె ఉయ్యాలు లేచి ఊపుకుంటా పాట పాడుతుంది. ఇక పాట పాడుకుంటే ఏటలకే ఉయ్యాల తాడుపోన్న ఈ దుబ్బనాగన్న వస్తున్నాడు. ఇక దుబ్బనాగన్న వచ్చేటలకే ఏమంటది ఆమె, అందరు ఉండిల్రా కొడకా కానీ నీ సినిమామ దుబ్బనాగన్న లేకపాయా మనం రాంగా ఏమనుకునేనో ఏమో అని అంటది. అంటేలకే కుడుతా నేను చంపేస్తానా అని అనుకోని వచ్చినోడు ఆడికి ఆగి, ఓ అక్క నేను నీ కొడుకుని పుట్టి చంపుతానే వచ్చినా కానీ నువ్వు మా నా యాద తీసుకున్నావు కాబట్టే నేను ఆగిపోయినా, నేను లేని చూసి నీ కొడుకుని తోలుకొని వచ్చినావు, అందుకనే నాకు కోపంతో వచ్చి చంపేస్తానే వచ్చిన, నేను కుట్టి చంపుతానే వచ్చిన అని అప్పుడు ఆ దుబ్బనాగన్న కిందికి దిగి ఆ పిల్లానికి ఆశీర్వాదం ఇచ్చి పేరేసి మెడల గో చల్లగా బతుకుంది, ఇప్పుడు వచ్చినా కానీ మళ్ళీ రాను అని చెప్పి ఆడికెళ్ళి ఇంటికి వస్తాడు. ఇక ఇంటికి వచ్చేటోళ్ళకి అట్లనే ఉంటారు వాళ్ళు. ఉండంగా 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 ఒకనాడు ఏమవుతుంది ఇక వీళ్ళ ఈమె తల్లి ఈ తండ్రి బిడ్డనైతే ఇత్తిమి, వాళ్ళైతే అప్పుడు ఏం చెప్పకపోయి పులిరాజుకు చేసి ఇత్తిమి బిడ్డని, ఉన్నదో మరి తిన్నదో తెలకపాయ అని వాళ్ళ తల్లిదండ్రి వస్తారు. ఇక తల్లిదండ్రి వచ్చేటోళ్ళకి అంత తల్లి మాయన ఎంత అన్న ఎట్లా ఉన్నదో ఏమో బిడ్డ అని వచ్చేటోళ్ళకే ఇట్లా మా రాణిగా కూసుండి బంగాయిలో కూసుండి ఉయ్యాల ఊపుకుంటా పాట పాడుతున్నది. పాట పాడుకుంటా ఏడితే ఇలా తల్లిదండ్రి పోయి, అమ్మా మేము బిడ్డ నిన్ను పులికిచ్చినాం కానీ నువ్వు పులిరాజుని చేసుకొని ఇంత మారాని అయి ఇక్కడ ఉయ్యాల ఊగుతున్నావు, నువ్వు ఎట్లున్నావో ఏమో అనుకొని మేము నీ తాటికి వచ్చినాము, నువ్వు మంచిగానే ఉన్నావు కదా అని అంటలకే ఇవాళ నాకు తల్లిదండ్రి ఉండి కూడా లేనట్టు వీళ్ళు కన్నలు కన్నలు కానీ నన్ను కని కననట్టుగా పులికిచ్చిండు. అదే భగవంతుడు గిట్ట నా అందులో లేకపోతే నన్ను ఆ పులి మింగెత్తుండేనేమో, చంపేస్తుండేనేమో. అన్నలాలా నాకు ఓల్లేలు, నాకు అన్నదమ్ములు నాగులు, పెద్ద ఏడు సిరుసుల నాగన్న నా పెద్ద అన్నదమ్ముడు, దుబ్బనాగన్న నా చిన్న అన్నదమ్ముడు, చెడ్డ సెడుగు నడిపే అన్నదమ్ముడు, ఇంకొక నాగు పేరు పన్నెండు సిరుసుల నాగ నాగశేషుడు నా తండ్రి. నాకు ఇల్లు తప్పితే నాకు ఇంకో లేలంటే వాళ్ళు నాలుగురు వచ్చి అసలు పొన్న ఆడుతున్నారట. అసలు పొన్న ఆలుడుకు ఈ పిల్ల ఆనుడుకు ఒక్కటేటలకే అప్పుడు వాళ్ళు సరసరాని కిందికి దిగి, ఓ బిడ్డ నువ్వు మా మతి తీస్తున్నావా లేదా అనుకోని వచ్చినమే, నువ్వు చల్లగా బతుకు, నీ భర్త నీ పిల్లడు నీ అత్త మామలతోని సక్కంగా బతుకు, ఎప్పుడు మా చరిత్ర ఎప్పుడు ఉండేటట్టు ఉంచే బిడ్డ అని అలా ఆడికే సమర్థమై పోయింది.
ఇప్పటిదాకా తాంసీ మండలం బండలనాగాపూర్ గ్రామానికి చెందిన కత్తి గంగమ్మ చెప్పిన లంకాపురి రాజు కతిన్నరు.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.